ఇల్లు ఏం లైట్లు ఇవి?
పోయేటప్పుడు అన్ని బంద్ చేస్తాం మళ్ళీ.
కొంచెం వస్తుందా? పదిహేను పది ఇరవై గంటల కరెంట్ బిల్ వస్తుంది. పని లేకుండా లైట్లు వేసుకో.
వైషు,
పంతొమ్మిది వందల పంతొమ్మిది
ఏ దారం నాకు కదా.
పంతొమ్మిది వందలు ఉన్నాయా?
పంతొమ్మిది వందల యాభై.
పంతొమ్మిది వందల యాభై. Hi hi, welcome to Telangana channel Nalluri. Telangana channel Nalluri మే ఆప్కా స్వాగత్ high.
మంచి కావాలి కట్టు.
Welcome you Telangana channel Nalluri. Like చేసిన వారు కామెంట్ చేయండి. ఎవరు? ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఫోన్ ఇంకా కొనుక్కుంటుందా?
కరెక్ట్ రెండు నెలలు అవుతుంది నిద్రలేక, కళ్ళన్నీ ఎట్లయిపోయినాయి చూడండి. ఈరోజు మా తండ్రి గారి వర్ధంతి. సుమలత నక్క, దీర్ఘ సుమంగళీ భవ. సుమలత, నువ్వు ఇంటికి పోయి పెద్ద పంతులు ఫోటోకు కొంచెం ఇట్లా గంధం బొట్టు పెట్టి అడ సిరమ్మతో దీపం ముట్టిపియ్యు, చాయ్ పెట్టు, బీడి కట్ట పెట్టు, అగ్గిపెట్టె పెట్టు పెద్ద పంతులు ఫోటో దగ్గర. చెప్పినా కదా రాత్రి, ఓకేనా? ఓకే అంటే ఓకే అని మెసేజ్ చేయి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే రైట్. దీర్ఘ సుమంగళీ భవ, ఆయుష్మాన్ భవ, సుఖీ భవ, సుఖీ భవ. కళ్ళు వచ్చినాయి అయింది, కళ్ళు ఇట్లయినా ఏంది?
బాగుంది అది.
కట్టు పొందాలి.
బాగా.
నిద్ర లేదు రెండు నెలల నుంచి. నిద్ర ఉంటే కదా, కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి, మొన్న పెద్ద బాపు చచ్చిపోయినప్పటి నుంచి నిద్రనే లేదు. పన్నెండు రోజులు కాళ్ళకు చక్రాలు పట్టుకున్నట్టే. మళ్ళా అంతలోనే అడవి పంది గుద్ది కింద పడిపోతుంది. చేతికి నొప్పాయే, బండి నడిపించుడాయే, నిద్రనే లేదు. నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు.
ఇటు రా ఇటు.
కళ్ళకు నిద్ర కళ్ళకు నిద్ర లేదు, కడుపు నిండా తిండి తినలేదు.
అక్కడ నల్లగా ఉంది మంచిగా ఆ మూల.
లైవ్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉండకండి, లైవ్ని లైక్ చేయండి. Welcome to Telangana channel Nalluri, మీ పంతులన్నయ్య. తెలంగాణ ఛానల్ నల్లూరి మే ఆప్కా స్వాగత్ హై. స్వాగతం సుస్వాగతం తెలంగాణ ఛానల్ నల్లూరికి. మీకు బొట్టు పెట్టు బిడ్డ.
నలుగురు ఉన్నారు లైవ్లో, ముగ్గురు మళ్ళీ లైక్ చేయండి. అర్చిత ప్రార్చిత ప్రియ, ఇగో నా బిడ్డే, నా పెద్ద బిడ్డే, నా పెద్ద బిడ్డే ఇది, నా బంగారు తల్లి, నా ఆయుష్. ఇగో కాశీ నుంచి తెచ్చిందట బాబాయ్, నువ్వు మంచిగా ఉండాలని చెప్పేసి జనవరి ఒకటి నాడు బ్యాండ్ కడుతుంది. మెల్లగా బిడ్డ, చేతి నొప్పి ఉంది,
ఆహా, ఇట్లా లోపల కానీ, ఇట్లా లోపల కానీ.
ఇట్లా పట్టు. పదకొండు మంది లైవ్.
వాడిని అనుకోమను మెల్లగా.
అదే
కాశీ నుంచి, కాశీ విశ్వేశ్వరుడి నుంచి తెచ్చిన బ్యాండు నా బిడ్డే నాకు ఈరోజు కడుతుంది. చేతి నొప్పి ఉన్నది, పోతలేదు. ఇది లూజ్ ఉన్నది, అది టైట్ ఉన్నది బిడ్డ.
అది లూజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా, అంతే. సైజెస్ అంత అన్ని.
ఇది కాలభైరవుడు ఉందా? కాశీ క్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం గయా ప్రయాగమే దృష్ట్వా ఏక బిల్వం శివార్పణం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారమమలేశ్వరం వరుల్యాం వైద్యనాథంచ డాకిన్యం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్వంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం కృష్ణేశంతు శివాలయే. ద్వాదశైతాని నామాని జ్యోతిర్లింగాని త్రిసంధ్యం ఎప్పటే నరహ. ఇవి కాశీ నుంచి నా బిడ్డ తెచ్చింది. నా బిడ్డ హాయ్ చెప్పు ఒకసారి అందరికీ.
హాయ్.
రెండు లైకులు వచ్చినాయి, ఎనిమిది మంది లైవ్లో ఉన్నారు. అయ్యగారికి లైక్ చేయండి తొందరగా. ఈరోజు జనవరి ఒకటి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు వీక్షకులందరికీ కూడా. ఈరోజు మా నాన్నగారి వర్ధంతి. రెండు వేల పదిహేడులో వారు పరమపదించినారు. రాఖీ అన్న ఒకటి నాకు పక్కన పెట్టు అన్న, వచ్చి తీసుకుంటా. నారాయణ హైదరాబాద్లో ఉన్నావు, ఇవాళ వచ్చి కలుస్తా అన్నావు, నీకు ఇస్తా తప్పకుండా, నీకు కూడా కాశీ ప్రసాదం ఇస్తా. బర్కత్పురా రా నారాయణ, నీకు లొకేషన్ సెండ్ చేస్తా. ఈరోజు మా నాన్నగారి వర్ధంతి కార్యక్రమం ఉంటుంది, మేము బయలుదేరుతున్నాం, వస్తావా నారాయణ? ఆఫీస్ లేదు కదా, ఎక్కడున్నావు? హైదరాబాద్లో ఉన్నావా లేకుంటే అక్కడ ఊర్లో ఉన్నావా?
సాయంత్రం కలుద్దాం అన్నా. ఓకే డన్ డన్, తప్పకుండా. నీకు మా మేనవదిన వాళ్ళ ఇంటి లొకేషన్ పెడతా, వచ్చేసే ఇక్కడికి. కారు ఉందా, బైక్ ఉందా నీకు? లేకుంటే బయట కలుద్దాం మన ఇద్దరం. జరా అవ్వా, ఓ తల్లి రాజమాత, నిన్ను కాదు అమ్మ, మాతృదేవత నిన్ను కాదు. ఒకసారి అది బుక్ చేస్తావా?
నాన్నకే ఎడమకన్నా అందుతుంది.
నాకు పైన భుజం మీద పై పంచి బిడ్డ.
ఇగో బెడ్ కింద బ్యాగులో మడత పెట్టి పెట్టినావు పంచ తీసి.
చెప్పు నారాయణ, బయట కలుద్దామా, ఇక్కడికి వస్తావా? ఇది ఇంకొకటి ఉన్నదా కాశీది? ఇంకొకటి ఉన్నదా? మా యూట్యూబర్, నా సబ్స్క్రైబర్, నా తమ్ముడు నారాయణకు అడుగుతున్నాడు మన భక్తుడు.
నీకు ఐస్ ఐస్ కట్టిందంటే నీ ఐస్
మీ ఇష్టమన్నా, నేను కాచీగూడకి వస్తా.
పోతుంది.
కాచీగూడ కాదు నారాయణ, బర్కత్పుర. కాచీగూడలో ఉదయం చేస్తున్నారని క్యాన్సిల్ అయిపోయింది. ఉదయం లేచేసరికి కొంచెం ఆలస్యమైంది. ఇప్పుడు బర్కత్పుర వెళ్తున్నాం. ఇప్పుడు బర్కత్పుర వెళ్తే పదకొండు గంటల వరకు కార్యక్రమం అయిపోతుంది. భోజనం చేయొచ్చు అక్కడ రాఘవేంద్ర స్వామి మఠంలో. సాయంత్రం కలిస్తే ఇక వేరే ఉంటుంది. జనవరి ఒకటి. ఇక్కడ ఇదే ఇదేంది బిడ్డ?
నాగోల్ నాగోల్ బండ్ల కూడా.
నేను ఇప్పుడు నాగోల్ బండ్లగూడలో మా మేనవదిన ఇంట్లో ఉన్నాను.
ఆగు,
నారాయణ ఇక్కడికి రా.
లైవ్ అది బర్ రాఘవేంద్ర స్వామి టెంపుల్ రోడ్డు, రాఘవేంద్ర స్వామి మఠం.
లైవ్లో ఉన్నా.
ఆటోనా?
క్యాబ్ క్యాబ్ నేను కార్లన్నీ తిరుగుతా. సారు కారు సర్కారు పది. మేము జై టీఆర్ఎస్, జై తెలంగాణ.
రెండు యాభై.
చెయ్యు రెండు యాభై కానీ మూడు యాభై కానీ, నేను కార్లు తప్ప బయట తిరిగా. నేను ఆఫీస్కి వెళ్ళి కనిపించి రావాలి అన్న ఆఫీస్లో. ఓకే, సాయంత్రం నాలుగు గంటలకు ఈ బండ్లగూడ నాగోల్కి వచ్చేసి ఇక్కడిక్కడ బయట కలుద్దాం. ఇక్కడికి వచ్చినట్టుంటుంది మా మేనవదిన వాళ్ళ ఇంట్లో. సరేనా? నువ్వు ఆఫీస్కి వెళ్ళు. నేను కూడా ఇప్పుడు మా తండ్రి గారి కార్యక్రమం చేసుకుంటా. కార్యక్రమం చేసుకొని వచ్చి పడుకుంటా. చూసినావా నారాయణ నా కళ్ళు ఎట్లా అయిపోయినాయో? రెండు నెలల నుంచి కంటికి నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు. వచ్చి కాసేపు పడుకుంటా, నేను నీకు ఫోన్ చేస్తా, సరేనా? ఓకే ఓకే, సరే సరే అన్నా. మనం బయట కలు ఇక్కడికి వస్తావంటే నీకు లొకేషన్ పెడతా, కరెంట్ లొకేషన్ నేను ఎక్కడ ఉన్నానో అక్కడికి రా, వెళ్దాం. బుక్ చేసినావా?
లేదా?
చూస్తుంది.
ఇంకా నారాయణ, సింధు బాగుందా?
ఐషు, నీళ్ళు వారవోషంలో కొన్ని నీళ్ళు మంచి పేస్ట్ ఇటు వాడేయు. కొంచెం ఆ మిడ్డి దగ్గర
పేస్ట్
చూసినన్నా నేను ఇప్పుడే నిద్రలేచాను, టీ తాగి రెడీ అవ్వాలి.
పెట్టుకున్నాడు. ఆ నీళ్ళు మంచిగా ఒకసారి తొలిచి ఆ నీళ్ళు వారవు.
ఓకే, నువ్వు టీ తాగి రెడీ అయ్యి ఆఫీస్కి పోయి ఆఫీస్లో కనిపించి రా. మధ్యాహ్నం రెండు మూడు గంటలకు మనం అట్లా కలుద్దాము. నేను ఇప్పుడు పెద్ద పంతులది బాపుది కార్యక్రమం చేసుకొని వస్తా. సరే సరే అన్న.
దగ్గర పెట్టుకొని అడగమ్మా.
ఓకే నారాయణ, రెడీగా. ఓకే, నేను కూడా లైవ్ ఎండ్ చేస్తున్నా. బాయ్. కాసేపు ఏదో ఇట్లా పది నిమిషాలు పెడదామని పెట్టిన. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మూత పెడదాను పో.
కొత్త వారెవరో వచ్చారు, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
అమ్మ పేస్ట్ తల్లి.
అప్పుడే ఇచ్చిన.
చేతి నొప్పి ఇంకా తగ్గలేదు.
జండు బామ్ ఏమైనా పెట్టుకుంటావా?
జెండుబామ్ ఉందా ఐషు బిడ్డ? కొంచెం చేతికి జెండుబామ్ రాయి బిడ్డ, కొంచెంసేపు నొప్పి. రాత్రి రాసుకొని పడుకుంటే అయిపోతుంది అసలుకి, మసాజ్ చేసుకొని.
అక్కడనే ఉంది. నేను ఈ చేప కింద ఉంటుంది రెండు బాబు.
దొరికిందా కాంట?
అంటే ఎక్కడ?
ఎందుకే?
ఓకే, అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఒక ఆర్డర్ చేయండి.
లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. నేను లైవ్ ఎండ్ చేస్తున్నా.
అబ్బో ఆరా.
మరీ మూడు లైకులు ఏంది? ముప్పై నలభై లైకులు ఉంటుండే లైవ్ స్టార్ట్ చేసిన పది నిమిషాల లోపట్లో.
ఇగోలే.
ఈ దెబ్బ తలిగి లైవ్ పెట్టక నేను రోజు ఇబ్బంది అవుతుంది. అందరూ ఎటు వెళ్ళిపోయారు? రాత్రి థర్టీ ఫస్ట్ దావత్లలో మునిగిపోయారా? కొంచెం బగ్గబెట్టు బిడ్డ, కోమరదాని లెక్క వేయకు, మెల్లంగా రాయి.
అది కాశీదారం గమ్మతుంది. అది ఎవరికి అవుతుంది? ఆయుష్ ఆయుష్ చేతి మంచిది.
ఏ వరకు ఎందుకు ఇస్తా నా బిడ్డది. అబ్బో నా బంగారు బిడ్డ.
ఉమ్.